కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం నాగంపేట గ్రామంలో అభివృద్ధి పట్టించుకునే నాదుడు లేడు పారిశుద్ధ్య డ్రైనేజీ కాలువలు నీరు నిల్వ ఉండి చెత్త చెదారం జామై ఈకా దోమలతో డెంగ్యూ మలేరియా వ్యాధులు వచ్చే అవకాశాలున్నందున గ్రామ అధికారి మండల ఎంపీఓకి ఎంపీ డివోకు విన్నవించుకున్నా పట్టించుకోవడం లేదని గ్రామ పంచాయతీలో నిధులు లేవని తెలుపుతున్నారు మేకల అంగడి డబ్బులు జీపీ ఫండ్స్ ఎటుపోతున్నాయని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు నాగంపేట నుండి రాచపల్లికి వెళ్లే గ్రామ మధ్యలో ఆర్ఎంపి రోడ్డు గుం పడి వరద నీరు నిల్వ ఉన్నందున రాకపోక గ్రామాల నుంచి వచ్చే ప్రవాహ ప్రయాణికులకు యాక్సిడెంట్లు అయ్యే ప్రమాదాలున్నందున సంబంధిత ఆర్ అండ్ బిఏఈడీలకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోవడం లేదని మాజీ సర్పంచ్ పంజాల అశోక్ గౌడ్ టీఆర్ఎస్ పార్టీ మాజీ శాఖ అధ్యక్షులు రాచేపల్లి మహేందర్లు ఉన్నారు పేట గ్రామ పంచాయతీ మరి మాజీ ఉప సర్పంచ్ మా గ్రామ పంచాయతీ పరిధిలో కాలువలు కానీ వాళ్ళు కానీ అధ్వానంగా మారినవి దీన్ని పట్టించుకునే నాదులు లేడు మాకు ముఖ్యంగా మా మా వాల్స్ ఖరాబ్ అయి నిల్వలు అవుతుంది దాన్ని అధికారులు పట్టించుకునేవి లేదు మరియు కాలువలు డ్రైనేజీ మొత్తం అధ్వానంగా తయారైన దీన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్ళి దీన్ని స్పందించి మరియు దీని త్వరలో పరిష్కరించాలని కోరుచున్నాం చెప్పారా ఈ విషయాన్ని గతంలో ఎంపీఓ గారి కానీ స్పెషల్ ఆఫీసర్ కానీ వినియోగించుకున్న చేస్తాం చేస్తాం అని వాళ్ళు ఇప్పటికీ రోజులు అవుతుంది ఆ వాళ్ళు రిపేర్ చేసడం లేదు దాన్ని పట్టించుకునే నాదం లేదు నీళ్ళు వృధా అయిపోతున్నాయి సరిగా సప్లై చేయడం జరుగుతు లేదు నాగంపేట గ్రామ పంచాయతీ పరిధిలో నెల రోజుల నుంచి వెళ్ళి వాళ్ళు ఖరాబ్ అయినా కానీ ఏ అధికారులకు చెప్పినా కానీ కార్యదర్శి కానీ ఎంపీఓ కానీ చెప్పినా వాళ్ళు స్పందించడం లేదు నీళ్ళు ఊళ్ళో సప్లై చేయడం చాలా ఇబ్బంది అవుతుంది నీళ్లు వృధా అవుతున్నాయి కాబట్టి అధికారులు స్పందించి వెంటనే సమస్యను పరిష్కరించాలని కోరుచున్నాము అదేవిధంగా గ్రామం లోపల డ్రైనేజీ మొత్తం వర్షం కారణంగా డ్రైనేజీలు మొత్తం పాడైపోయినాయి ఎక్కడెక్కడ నీళ్లు నిల్వని ఉండి దోమలు కొట్టి జ్వరాలు బాగా ప్రబులుతున్నాయి కాబట్టి తప్పకుండా అధికారులు స్పందించి ఈ డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ ఈ నీటి యొక్క సప్లైని పూర్తిగా మాకు సమస్యను సాల్వ్ చేయగలని అధికారులను ఇంతకుముందు ఇంత అధికారులకు ఇంతకుముందు గ్రామ సెక్రటరీ గారు కానీ ఎంపీఓ గారు స్పెషల్ ఆఫీసర్ కూడా చెప్పాము కానీ వాళ్ళు తగినంత స్థాయిలో వాళ్ళు స్పందించడం లేదు ఏం చెప్పారు ఏం చెప్పారంటే డబ్బులు మా దగ్గర లేవు కాబట్టి మేము చేయలేకపోతున్నాం అని అంటున్నారు కానీ మా దగ్గర ఆల్రెడీ నిధులు ఉన్నాయి మాకు అంగడి ఉంది మా దగ్గర ఆ నిధులు ఉన్నా కానీ ఆ నిధులను వాళ్ళు సక్రమంగా వినియోగించి మా ఊరికి సక్రమంగా వాళ్ళు నిధులు నిర్వర్తించడం లేదు కాబట్టి ఇక్కడ నుంచి అయినా వాళ్ళని స్పందించి మా ఊరిని ఈ యొక్క అవసరాలను పూర్తిగా చేయగలని మనవి రోడ్ ఎంత ఎంతమంది నాగంపేట నాగంపేటలో నాగంపేటలో బస్టాండ్ నుంచి వెళ్ళి ఊర్లో నుంచి ఆర్ఎండ్పి రోడ్డు రాసపల్లికి వెళ్తుంది ఆ రోడ్డు వెళ్ళేటువంటి మార్గంలోపట విలేజ్లో మొత్తం ఒక మూడు నాలుగు సార్లు ప్యాచ్ వర్క్లు చేశారు కానీ గ్రామంలో చేయలేదు సరికి ఒక ఆరేడు సంవత్సరాలు అవుతుంది అది రోడ్డు పూర్తిగా అద్్వానంగా మారి మా ఇండ్లలోకి పోవడం చాలా కష్టమవుతుంది ఇళ్ళ ఇండ్ ఇళ్ళలోకి పోవడం చాలా కష్టమవుతుంది రోడ్ నడవడం చాలా కష్టమవుతుంది ఒకసారి రో అధికారులు వచ్చి దాన్ని చూస్తే అది ఏ విధంగా ఉందో మీరే మీకే తెలుస్తుంది కాబట్టి అధికారులు స్పందించి ఈ రోడ్ యొక్క రోడ్లను చిత్ర అరణ్యపూర్ రోడ్ల వాళ్ళకు ఏఈ గారికి నేను విన్నపించా విన్నవించాను తర్వాత డి గారికి మొదట వినవించాను ఏఈ గారు చేస్తామని చేస్తామన్నారు కానీ అది అది వెంటనే స్పందించి ఈ యొక్క రోడ్డు యొక్క మా గ్రామంలో ఉన్నటువంటి రోడ్డును తొందరగా నిర్వాది మంచిగా చేసి మాకు కొంచెం రాకపోకలు రాకపోకలు సవ్యంగా సాగేటట్టు చేయగలరని అధికారులను కోర్చున్నాము